Hello guys, welcome back to my channel. This is Manisha. ఈరోజు మనం అన్నంలోకి టిఫిన్లోకి ఎంతో టేస్టీగా ఉండే ఒక హెల్దీ కారపొడి చూద్దాం. రోజు ఒక స్పూను మొదటి ముద్దలో వేసుకోవడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్ తగ్గిపోతాయండి. జుట్టు రాలడం తగ్గుతుంది, డయాబెటిక్ కంట్రోల్లోకి వస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో యూజెస్ ఉన్నాయి. కారపొడి ప్రిపేర్ చేసే ముందు ఎవరైనా మొదటిగా నా ఛానల్ చూస్తే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ముందుగా నేనైతే munagaku తీసుకున్నానండి. ఈ munagaku తీసుకోవడం వల్ల కాల్షియం అండ్ ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. రోజంతా ఎనర్జెటిక్గా ఉంటారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ప్రయోజనాలు ఉన్నాయి కదండి. ముందుగా ఒక 100 గ్రాములు, సుమారుగా 100 గ్రాములు కరివేపాకు, 100 గ్రాములు munagaku తీసుకున్నాను. అలాగే ఘాటుకు తగ్గట్లు, ఎవరి ఘాటుకు తగ్గట్లు వాళ్ళు, నేనైతే ఒక 20 ఎండుమిరపకాయలు ఇలా విరుచుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ముందుగా వాష్ చేసి పెట్టుకొని ఒక గంట పాటు ఆరబెట్టుకున్న ఈ munagaku అండ్ కరివేపాకు తీసుకున్నాను. అలాగే 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు జీలకర్ర అండ్ 2 వెల్లుల్లి, ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు తీసుకున్నానండి. ముందుగా ఇలా విరుచుకొని పెట్టుకున్న ఎండుమిరపకాయలను అయితే ముందు కళాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక 2 స్పూన్లు ఆయిల్ అయితే పడుతుందండి, ఎక్కువ పట్టదు. దాంట్లోకి మనం విరుచుకున్న ఎండుమిరపకాయలు పైన వరకే వేసుకున్న ఆ సీడ్స్ అన్ని పక్కకు పెట్టుకోవాలి. అవి వేయడం వల్ల గొట్టొస్తుంది కానీ మిరపకాయలు వేగక ముందే మళ్ళీ మాడిపోతాయి గింజలు. సో అందుకనే ఇలా మిరపకాయలు ఇలా ఫ్రై అయిన తర్వాత కలర్ చేంజ్ అయ్యే వరకు దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ధనియాలు, జీలకర్ర అండ్ దీంట్లోని సీడ్స్ కూడా ఉన్నాయి కదా, అవి మొత్తం కలిపి అవి కూడా ఫ్రై అవనివ్వాలి. ధనియాలు కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవనివ్వాలి. తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి మొత్తం. తర్వాత మనం కరివేపాకు అదే కళాయిలో వేసుకోవాలి. ఇంకా ఆయిల్ వేయనవసరం లేదండి. ఇది కూడా మీడియం ఫ్లేమ్లో దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. దీంట్లో తడంతా పోయి పొడి పొడిలాడేంత వరకు ఫ్రై అవనివ్వాలి. సో ఇలాగ దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి. చూసారుగా, ఇలా పొడి పొడిలాడుతూ చక్కగా ఫ్రై అవ్వాలి. తర్వాత అదే ప్యాన్లో munagaku కూడా వేసుకోవాలండి. ఈ munagaku తినడం వల్ల ఎన్నో ప్రయోజనాలు కదా, ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీంట్లో కూడా తడిపోయి పొడి పొడిలాడేటట్లు ఫ్రై అవనివ్వాలి. ఇవి కూడా దగ్గరుండి ఫ్రై అవనిస్తూ ఉండాలి. ఇలాగా పొడి పొడిలాడుతూ ఉండాలండి. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి ఇదంతా. తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు అవన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి. టేస్ట్కు తగ్గట్లు ఉప్పే వేసుకోవాలండి. ఇందాక చెప్పినట్లు చింతపండు కూడా తీసుకోవాలి. ఒక స్పూన్ వరకు అయితే వేసుకుంటున్నాం మేము. ఎవరి టేస్ట్కి తగ్గట్లు వాళ్ళు లాస్ట్లో అయినా ఒకసారి చూసుకోవాలి. ఇలా ఫైన్గా పౌడర్ పట్టుకోవాలండి. చూసారు కదా ఇలాగా. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు, munagaku కూడా మిక్సీ పట్టుకోవాలి.
ఇలాగా మొత్తం పొడి పొడిలాడేటట్లు చక్కగా మిక్సీ పట్టుకున్నారు కదా. లాస్ట్లో ఒక 2 పాయలు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అవి కచ్చాపిచ్చిగా నలిగేటట్లు చూసుకోవాలి. సో మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలండి చేత్తో, మళ్ళీ ఉండలుండలు లేకుండా. ఇవి చక్కగా ఒక బాక్సులోకి గాలి చొరబడకుండా తడి తగలకుండా నిల్వ ఉంచుకోవాలి. ఒక 15 డేస్ వరకు ఇవి ఉంటుంది. సో ఎంతో టేస్టీ టేస్టీ మునగాకు కరివేపాకు కారపొడి అండి. చాలా హెల్త్కి మంచిదండి. ముందుగా మొదటి ముద్దలోకి ఈ కరివేపాకు మునగాకు కారపొడి వేసి ఒక చుక్క నెయ్యి వేస్తే ఉంటుందండి, అదిరిపోతుంది, చాలా బాగుంటుంది. ట్రై చేస్తారు కదూ. Thank you guys, thanks for watching. Please like, share, subscribe and hit the bell icon to watch more video.